హాయ్ అండి అందరికీ. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. Welcome back to my channel Nandupallatourammayi అండి. ఇప్పుడైతే నేను ఎక్కడికి వెళ్తున్నాను అనేది చూద్దాము. మా husband అయితే మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత సడన్గా బయటకు తీసుకెళ్తాను రా, సర్ప్రైజ్ చేస్తాను నిన్ను తీసుకెళ్లారండి. ఎప్పుడూ లేనిది ఏంటా ఇంత ప్రేమగా బయటకు తీసుకెళ్తున్నారా అని అయితే ఆశ్చర్యపోయాను నేనైతేని. వెంట వెంటనే చెప్పి చెప్పగానే బట్టలు అయితే వేసేసుకొని రెడీ అయిపోయి బండి అయితే ఎక్కేసానండి. ఎక్కడ తీసుకెళ్ళారు ఏంటనేది వ్లాగ్ చూస్తే మీకు అర్థమవుతుంది. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. నేనే కూడా షాక్ అయ్యాను ఎక్కడ తీసుకెళ్ళారు ఏంటనేది. ఎలాగా బయటకు తీసుకెళ్ళిన ప్లాన్ అయితే ఫ్లాప్ అయింది. మా ఊరినైనా చూపిస్తాను చూడండి. మా పొలాలు, అదైతే మా వినాయకుడి గుడి అండి, ముందు వచ్చింది కదా. ఇదైతే మా ఊరి పొలాలండి. పల్లెటూరు అంటే ఎవరికే ఇష్టం ఉండదండి చెప్పండి. పచ్చ పచ్చగా చల్ల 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 చల్లదనంగా ఉంటుంది. ఈ అట్మాస్ఫియర్ అంటే ఎంతమందికి ఇష్టమో చెప్పండి. ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది ఈ వ్లాగ్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ వ్లాగ్లో కూడా షేర్ చేస్తాను. ఇలాగా పల్లెటూరు కదండి, మొత్తం ఎక్కడ చూసినా ధాన్యం పట్టడం, అమ్మడం, లారీల్లో ఎక్కించడం ఇదే ఉంటుంది. మా husband చేసే వృత్తి కూడా అదే అండి, ధాన్యం వ్యాపారం చేస్తారు, రైతు. ఇక్కడ నేను అదే అడుగుతున్నాను. ఇక్కడ ఫన్నీగా ఉంటుంది, సరదాగా న్యాచురల్గా అయితే షేర్ చేశానండి మా కాన్వర్జేషను. ఈ దారి పొడవుకి ఇలా పచ్చని చెట్లు పొలాలు అయితే ఉంటాయి పల్లెటూరు. ఇలాగా ఈరోజు ఇప్పుడు కోతల టైం కదండి, అందరూ ధాన్యాలు కోసేసుకొని ఎండలో అయితే ఎండబెడుతున్నారు. కొంతమంది పచ్చి ధాన్యం అమ్మేసుకుంటారండి, కొంతమంది ఎండబెట్టి అమ్ముతారు, రేట్ అయితే పెరుగుతుందని. ఇలా గ్రీనరీగా ఉంటుందండి. ఇది వచ్చి మా ఊరి దుర్గమ్మ గుడి అండి, ఇక్కడ ఉంటుంది.
ఎక్కడికి తీసుకెళ్తున్నారు మాము చెప్పండి?
పిఠాపురం అమ్మా.
ఎందుకండి పిఠాపురం?
బ్యాంక్ వెళ్తున్నాం.
నాకేమన్నా నక్లెస్ చేయిస్తారా?
నీకు ఏది కావాలో అది చేస్తా.
మా husband నాకు ఒక పెద్ద నక్లెస్ చేద్దామని తీసుకెళ్తున్నారండి.
పెద్ద నెక్లెస్ అంటే ఎన్ని? 5 కేజీలా?
ఒక 10 కాసులు నక్లెస్ చేయించినాకైతే సర్ప్రైజ్ గా పిఠాపురం అయితే తీసుకెళ్తున్నారు. మీరే సాక్ష్యం.
ఎవరో సాక్ష్యం?
యూట్యూబ్ సభ్యులందరూ సాక్ష్యం మీరే. కొనకపోతే మీరే అడగాలి మరి. నాకేం కొనిస్తారు?
దాచిపల్లి.
చూసారా, ద్రాక్ష పళ్ళు కొనిస్తాడంట. ఏంటండి సగం సగం కోసేసి ఉన్నాయి?
బాబా పొలాలండి.
మరి ఏంటంటే కొస్తున్నాయి?
దాన్ని పోస్తారు, ఇంటికి పట్టుకెళ్ళిపోరు.
అప్పుడే వస్తాయా ధాన్యాలు?
అవును.
మీరెందుకు మీరు చేస్తున్నారా? మీ వృత్తి ఏంటండి?
నా వృత్తి ధాన్య వ్యాపారం, అటు Are commission వ్యాపారం, ఆర్ రైతు.
మళ్ళీ ఆరు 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 ఏంటండి ఈ మధ్యలోని? చెప్పండి. ఈ ధాన్యం రోడ్డు మీద ఎందుకు వేసారు ఇలాగా?
ధాన్యం ఆరబెట్టడానికండి.
ఎందుకండి ఆరబెట్టడం? కోసిన వెంటనే అమ్మేయచ్చు కదా.
కోసిన ఆరబెట్టుకుంటే ధాన్యం రేటు ఎక్కువ వస్తుందని.
ఆహా. మీరు మరి మీరు ధాన్యం ఆరబెట్టేసారా, కోసారా, అమ్మేసారా?
నేను పత్తి అమ్మేశానండి. నాకు ఖాళీ ఉండదు ఆరబెట్టినప్పుడు.
ఏంటి మీరు అంత పెద్ద ఉద్యోగం చేసేస్తున్నారా?
నేను ఉద్యోగం కాదండి, వ్యాపారం చేస్తాను. రైతు.
రైతా?
ఏ.
మరి నేనెవరండి? రైతు భార్య.
రైతు భార్య.
చూసారు కదండి, అలా సరదాగా క్వశ్చన్స్ అయితే వేస్తున్నాను, అలాగా ఆట పట్టిస్తున్నానండి. ఇక్కడైతే మా హస్బెండ్ని హాయ్ చెప్పమంటున్నాను, తను చెప్పను చెప్పను అంటున్నారు. హాయ్ చెప్పంటే నేను అలా వీడియో తీస్తాను, నువ్వే తర్వాత డబ్బింగ్ చెప్పుకో హాయ్ అని అంటున్నారు. హాయ్ చెప్పించానండి. ఇక్కడ చేను ఎలా కోస్తారు, పచ్చి అమ్మేస్తారా, ఎండబెట్టి ఎందుకు అమ్ముతారు, ఇవన్నీ అడుగుతున్నానండి. దానికైతే ఆన్సర్ చెప్తున్నారు.
ఇటుకలు తయారు చేస్తారండి? ఈ ఊళ్ళో ఇటుకలు తయారు చేస్తారండి?
అవునండి, అయ్యో ఇటుకలాగే.
ఇటుకలు ఎలా తయారు చేస్తారండి?
మట్టి తీసి బ్రిక్ తయారు చేసి దాన్ని హీట్ చేస్తారు.
మరి నైట్ టైం ఎలా ఉంటారండి ఇక్కడ?
నైట్ టైం ఎవరు ఉండరండి.
అక్కడ మా ఊరు పక్కన ఇటుకలు అయితే తయారు చేసి అమ్ముతారండి. అది కూడా అడుగుతున్నాను సరదాగా, ఎలా చేస్తారు ఏంటి అనేది. తను అలా ఫన్నీగా చెప్తున్నారు. ఇక్కడైతే బ్యాంక్ అయితే వచ్చేసామండి. చూసారా, బయట తీసుకెళ్తున్నానని చెప్పి ఎక్కడికి తీసుకొచ్చారో, బ్యాంక్కి అయితే తీసుకొచ్చారు. ఏదో ఏదో బయట తీసుకెళ్తున్నాను కానీ రెడీ అయిపోయి అయితే బండి ఎక్కేసాను. ఇక్కడ బ్యాంక్కి తీసుకొచ్చారు. నా అకౌంట్లో మనీ అయితే ఉందంట, తీసుకురావడానికి అయితే వెళ్ళారు. ఇందాక నన్ను తీసుకెళ్ళారండి. అలాగని చెప్తే నేను రానంటానని, నేను బయటికి తీసుకెళ్తాను, నీకు సర్ప్రైజ్ ఉందని చెప్పి అయితే తీసుకెళ్ళారండి. ఇక్కడ అదే చెప్తున్నాను మీతోని. తీసుకెళ్ళి ఏమీ ఇప్పించకుండా అయితే తీసుకొచ్చేసారు. మనీ పట్టుకొని ఎక్కడ తిరుగుతాం, వద్దు మళ్ళీ వెళ్ళినప్పుడు వెళ్దాంలే అని తీసుకొచ్చేసారు.
చూసారా ఫ్రెండ్స్, రెడీ అవ్వు బయటికి వెళ్దాం అనగానే నేను ఆలోచించకుండా రెడీ అయిపోయి బండి అయితే ఎక్కేసానండి. తీరా చూస్తే బ్యాంక్ అయితే తీసుకెళ్లారు. బ్యాంక్ ఎందుకు అంటే మా husband ధాన్యం వ్యాపారం చేస్తారు కదండి, రైతులకి డబ్బులు ఇవ్వాలి కదా, అవి బ్యాంక్లో పడతాయండి. అవి నా అకౌంట్లో పడ్డాయంట. దానికి నేను వెళ్ళి డబ్బులు తీసుకొద్దాను అని చెప్తే నేను రానని, నేను బయటికి తీసుకెళ్తున్నాను, నీకు సర్ప్రైజ్ ఇస్తాను, నీకు 10 కాసులు బంగారం కొని ఇచ్చేస్తానని ఎన్ని మాటలు చెప్పారో చూసారా. అలా అయితే తీసుకెళ్లారు. ఆ మనీ తీసుకురావడానికి అయితే వెళ్ళామండి. రైతులకి ఇవ్వాలి కదా మనీ. ఇక్కడ చూసారా, ధాన్యం అయితే ఇలాగే ఎండబెడతారండి. కొంతమంది పచ్చి ధాన్యం అమ్మేసుకుంటారు, కొంతమంది ఇలా ఎండబెట్టి అమ్ముకుంటారండి. ఎండబెడితే రేట్ ఎక్కువ వస్తుందని.
చూసారండి ఎంత అబద్ధం చెప్పి తీసుకెళ్లారో బయటికి మా husband నన్ను. ఇలా ఉంటదండి మా husband తోటి. హస్బెండ్స్ బయటికి ఎప్పుడు లేని బయటికి తీసుకెళ్తానంటే ఎవరు నమ్మకండి. అది నిజమా కాదా చెక్ చేసుకొని అప్పుడైతే వెళ్ళండి. రైతుల కష్టాలు అయితే ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. మీరు ఒక రైతు అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా ఆరబెడతారండి ఎండాకాలం అంతా, ఎండలో ఎంత కష్టపడతారో. రైతు కష్టాన్ని అయితే గుర్తించండి. ఇంకా ఇలా మా ఊరినైతే ఎలా చూపించానండి మీకు. ఇప్పుడైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంటికైతే వెళ్ళిపోయామండి. నేనైతే నాకేమీ కొనివ్వలేదు తినడానికి అయితే, నాకైతే కోపమించానండి. ఈవినింగ్ వచ్చి స్నాక్స్ అవి తీసుకొచ్చారు, బజ్జీలుని సమోసా అవి తీసుకొచ్చారండి. ఆ క్లిప్ అయితే నేను రికార్డ్ చేశాను కానీ డిలీట్ అయిపోయింది నా ఫోన్లో. ఇంకైతే ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చిన తర్వాత ఇలా చిన్న క్లిప్ అయితే షూట్ చేశాను. రైతుకి డబ్బులు ఎవరి డబ్బులు వాళ్ళకైతే ఇచ్చేసారండి. నా ఛానల్ మీకు నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.